నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. తెలంగాణ మంత్రి ponnamprabhakar గారు కూటమి నేతలపైన ఫైర్ అయినాడు. అదేమంటే తెలంగాణ రాజకీయ అంశాల్లో కూటమి నేతలు వేలు పెట్టడమే ఆయన కోపానికి కారణం. నిన్న tdp రాష్ట్ర అధ్యక్షుడు pallasrinivasarao మాట్లాడుతూ, తెలంగాణలో సంధ్యా థియేటర్ దగ్గర ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫెయిల్యూర్ కావడం వల్లనే ఒక మహిళ మృతి చెందింది. అట్నే వాళ్ళ అబ్బాయి సీరియస్గా గాయపడినాడు, ప్రస్తుతం కోమాలో ఉన్నాడు అని ఏదో చెప్పినాడు ఆయన. ఇంటెలిజెన్స్ కూడా ముందే పసిగట్టి ఉండింటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదు అని ఆయన అన్నాడు. అల్లు అర్జున్ పెద్ద హీరో, ఆయన వస్తున్నాడంటే ఏ రేంజ్లో అభిమానులు వస్తారనేది అంచనా లేకుండా పోయింది పోలీసులకు, అందుకే ఈ ప్రమాదం జరిగిందని ఆయన ఆరోపణలు చేసినాడు. అట్లనే బెనిఫిట్ షోల పైన కూడా ఆయన కీలక కామెంట్ చేసినాడు. బెనిఫిట్ షోలను మేమైతే రద్దు చేయము, రద్దు చేయకూడదు అనేది కూడా నా అభిప్రాయం అన్నాడు. ఏమి అంటే దీనివల్ల పైరసీ సినిమాలు పెరుగుతాయి కాబట్టి బెనిఫిట్ షోలు ఉండాల్సిందే అన్నాడు. తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలను రద్దు చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో కూటమి నాయకులు చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏందని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ను మీడియా ప్రతినిధులు ప్రశ్నించినారు. అప్పుడు ఆయన అన్నాడు, ముందు పవన్ కళ్యాణ్తో గొడవలు ఏందో చూసుకోమను, ఆ సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో వాళ్ళు ఓసారి చెక్ చేసుకోమను, అయినా మాతో ఏం పని, వాళ్ళ రాష్ట్రాలు వాళ్ళ సమస్యలు అవి పరిమితమై ఉంటే బాగుంటుంది అని ఆయన మండిపన్నాడు. దీనికి కారణం ఏంటంటే ప్రత్యేకంగా ఆయన pawankalyan గురించి ప్రస్తావించడం వెనుక కారణం లేకపోలేదు. ఆ మధ్య pawankalyan గారు పిఠాపురం సభలో ఏపీలో శాంతి భద్రతలు కరువైపోయినాయి, ముఖ్యంగా ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది, మమ్మల్ని జనాలు తిడతాండారు, ఇప్పటికైనా హోంమంత్రి గారు అట్లనే డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ ఈ శాంతి భద్రతలు, ఆడపిల్లలపైన దాడులు, ఇతరత్ర అంశాలపైన దృష్టి సారించాలని ఆయన విన్నవించినాడు. లేకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చాదని. దాన్ని దృష్టిలో పెట్టుకొని ponnamprabhakar గారు ముందు మీరు పవన్ కళ్యాణ్తో గొడవలేందో చూసుకోండి, కానీ మా విషయాలతో మీకేం పనింది అని హితవు చెప్పినాడు.
tdp కానీ బీజేపీ నేతలు కానీ అల్లు అర్జున్కు మద్దతు ఇవ్వడానికి కారణం లేకపోలేదు. ఏంలే, ఆయనకు మద్దతు ఇవ్వడం వల్ల ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను అట్లనే ఆయన అభిమానులను తమ వైపు తిప్పుకోవడానికి వీళ్ళ ఎత్తుగడ. అల్లు అర్జున్ వ్యవహారము అంతా రాజకీయ రంగు పులుముకుంది, అది మెయిన్ ఉద్దేశం. అంతకు మించి ఎవరి మీద ఎవరికి ప్రేమ లేదు. తెలంగాణ వాళ్ళ మీద ఏపీ వాళ్ళకు లేదు, ఏపీ వాళ్ళ మీద తెలంగాణ వాళ్లకు, అంటే ఇట్లాంటి విషయాల్లో నేను చెప్పేది ప్రత్యేకమైన ప్రేమలు శత్రువులు ఏం లేవు. ఏదో ఒకటి మాట్లాడాలా, మాట్లాడినారు, అటువైపు నుంచి రియాక్షన్ వచ్చింది, అది సంగతి. అందుకే ఎవరు పరిధిలో వాళ్ళు ఉంటే అంతా బాగుంటుంది.